తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఆరున గొల్లప్రోలు నగర పంచాయతీలో చేపట్టే రోడ్ షోకు సంబంధించిన ఏర్పాట్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో ముమ్మరంగా సాగుతున్నాయి. పార్టీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ గొల్లప్రోలులో రోడ్ షో జరిగే ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడారు.
ఎలాగెళ్ళాలి ఇందులోకి? అలా కాదు, ఆటోలను ఇందులోకి మళ్ళించేస్తే ఏ తీయద్దన్నాడా? ఎల్లుండి శుక్రవారం ఆరో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకే చంద్రబాబు నాయుడు గారి గొల్లప్రోలు ఎంఆర్ ఆఫీస్ దగ్గర రోడ్ షో ఉంది. మొత్తం అంతా కూడా నియోజకవర్గం అంతా కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు పిఠా గొల్లప్రోలు టౌన్లో. మరి ఆ రోజు ప్రజలందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనే నాయకులు, కార్యకర్తలు దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. ఈ సెంటర్లో ఇక్కడ రోడ్ షో పెడతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మటుకి గొల్లప్రోలు టౌను మొత్తం అంతా కూడా ఇక్కడికి రావాలని, అదేవిధంగా నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా బాధిస్తున్నాడో మనల్ని బాధుడే బాధుడో రోజుకిని ఆ యొక్క కష్టాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొని రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చే విధంగా మనందరం కూడా సహకరించాలని, మరి ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం.